ఏ ప్రధాన ఉద్దేశంతో ఐటీడీఏల ఏర్పాటు జరిగిందో ఆ లక్ష్య సాధనలో విఫలం చెందిన మాట వాస్తవమేనని స్పష్టం చేశారు తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. ఆదివారం భద్రాచలంలో జరిగిన ఐటీడీఏ పాలక మండలి సమావేశంలో డిప్యూటీ సీఎం తన మనసులోని మాటను కుండబద్దలు కొట్టినట్టు వెల్లడించారు. సకాలంలో రివ్యూ మీటింగులు జరగకపోవడం, సరైన చిత్తశుద్ధి లేకపోవడమే దీనికి ప్రధాన కారణమన్నారు. గిరిజన ప్రాంతంలో విద్య, వైద్యం, వసతి, ఉపాధి సౌకర్యాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. ముఖ్యంగా విద్యాభివృద్ధి అంశంపై విజయం సాధిస్తే మిగతా అంశాలపై కూడా పురోభివృద్ధి సాధించడానికి మార్గం సుగమం అవుతుందని డిప్యూటీ సీఎం అభిప్రాయపడ్డారు. ఇంకా కొనసాగుతూనే ఉన్న ఈ సమావేశంలో రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
రివ్యూ జరగకపోవటం, కావాల్సిన ఫండ్స్ కూడా రాకపోవటం, ఏ ప్రధాన ఉద్దేశంతో అయితే ఐటీడీఏలు స్థాపించామో ఆ ఉద్దేశాలన్నీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయని చాలా స్పష్టంగా చెప్పారు. ఇది వాస్తవం కూడా. అందుకోసమే నిన్నటి సాయంత్రం వరకు, లేట్ నైట్ వరకు కూడా బడ్జెట్ సమావేశాలు ఉన్నప్పటికీ ఇది అత్యంత ప్రాధాన్యత అంశంగా పరిగణలో తీసుకొని ఐటీడీఏ సమావేశాన్ని వెంటనే పెట్టాలి, హుటాహుటిన లోతుగా అధ్యయనం కూడా చేసి వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయాలి అని చెప్పి ఈ సమావేశాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముందుగా మనం సరే వచ్చినటువంటి వాళ్ళందరికీ ఆహ్వానిస్తూనే స్వాగతం పలకటమే కాకుండా మనం ఈ ఈ రివ్యూ మీటింగ్ పాజిటివ్గా, అంటే సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉన్నటువంటి గిరిజన కుటుంబాలకి, ఈ ప్రాంతానికి మేలు జరగటానికి పనికొచ్చేటువంటి ఒక పాజిటివ్ డైరెక్షన్ని గౌరవ సభ్యులందరూ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇందులో భాగంగా ప్రధానంగా మనం ఈ ప్రాంతాన్ని తీసుకుంటే ఈ ప్రభుత్వం యొక్క దృష్టి, థ్రస్ట్ ఏరియా కూడా education, health, shelter and employment. Education, health, employment, shelter. So ఇక్కడ ఉన్నటువంటి జీవన స్థితిగతులు మెరుగుపడాలి అంటే ప్రధానమైనది ఎడ్యుకేషన్. సో ఎడ్యుకేషన్ మీద మనం ఎంత దృష్టి సారిస్తే అంత విజయాలు సాధిస్తాం. ఆ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి రిజల్ట్స్ ఇప్పుడే వెంకటరెడ్డి గారు చెప్తూ ఆశించినంత మేరకు లేవని చాలా స్పష్టత ఇచ్చారు, సభ్యులు కూడా చెప్పారు. నేను కూడా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, అంటే నాకు కూడా అవగాహన లేదు కాబట్టి తెలుసుకోవాలని ప్రయత్నం కూడా చేస్తాను.
V twenty four Veladi news channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.